మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో జగన్ సర్కారు ఏ వర్గం వారితోనైనా సరే చెలగాటమాడుతూ వారిని సర్వ విధాల ఇబ్బందులకు గురి చేయడం పరిపాటైంది. ఈ క్రమంలో దశాబ్దాల తరబడి నేల తల్లినే నమ్ముకుని జీవనం సాగిస్తున్న రైతులను, రైతు కూలీలను కూడా cm jagan వదిలిపెట్టడం లేదు. పల్లెల్లో వంశపారపర్యంగా వస్తున్న భూములతోనైనా, కష్టపడి సంపాదించిన భూములతోనైనా ఎలాంటి రైతుకైనా అనిర్వచనీయమైన అనుబంధం ఉంటుంది. సెంటు తేడా వచ్చినా విలవిల్లాడిపోతారు. ఈ క్రమంలో భూముల రీసర్వేతో భూ సమస్యలన్నీ పరిష్కరిస్తామంటూ ముందుకొచ్చింది జగన్ ప్రభుత్వం. అమాయక రైతులు పాపం ఇదే నిజమే కాబోలు అని నమ్మారు. తీరా రీసర్వే తర్వాత వారు లబోదిబోమంటున్నారు. ఈ రీసర్వేలో ఉన్న తప్పులు సరిదిద్దటం అటుంచితే కొత్త పట్టాదారు పుస్తకాల్లో తప్పుల్ని చూసి పెనంలోంచి పొయ్యిలో పడ్డామని వాపోతున్నారు అన్నదాతలు. భూ వివాదాల పరిష్కారానికంటూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్భటంగా ప్రవేశపెట్టిన శాశ్వత హక్కు భూరక్ష పథకం మరింత గందరగోళానికి, కొత్త భూ వివాదాల సృష్టికి కారణమవుతోంది. పారదర్శకంగా రీసర్వే నిర్వహించి వివాదాలకు దూరంగా రికార్డుల్లో వివరాలు నమోదు చేసి ఖచ్చిత కొలతలు వివరాలతో పట్టాదారు పాసు పుస్తకాలు అందజేస్తున్నామంటూ ముఖ్యమంత్రి జగన్ చేసే ఆర్భాట ప్రచారానికి క్షేత్రస్థాయిలోని పరిస్థితులకు ఏమాత్రం పొంతనలేదు. రీసర్వే పూర్తయిన గ్రామాల్లో రైతులకు అందజేసిన పుస్తకాలు అన్నీ తప్పుల తడకలతో ఉంటున్నాయి. కొత్త పుస్తకాల్లో రైతుల ఫోటోలు మారాయి. చనిపోయిన వారి పేర్లు యథాతథంగా ఉంటున్నాయి. భూ విస్తీర్ణం, సర్వే నెంబర్లు, భూమి స్వరూపం, ఇతర వివరాల నమోదులోనూ భారీగా తప్పులు దొరలాయి. దాదాపు అన్ని గ్రామాల్లోనూ రీసర్వే ప్రహసనంగా జరిగింది. వివాదాలు పరిష్కరించకుండానే, చనిపోయిన వారి పేర్లను తొలగించకుండానే కొత్త పట్టాదారు పాసు పుస్తకాలను అందించడంతో తమకు అన్యాయం జరిగిందంటూ అన్నదాతలు గొల్లుమంటున్నారు. పుస్తకాల్లో తప్పులు దొరలడం వల్ల సరిహద్దు రాళ్లు పాతడంలోనూ సమస్యలు వస్తున్నాయి. దీనివల్ల రీసర్వే స్ఫూర్తికే విఘాతం ఏర్పడుతోంది. అసలుకే ఉన్న భూమి రీసర్వేలో కొంత తగ్గిందని ఆవేదనలో ఉన్న రైతులను పట్టాదారు పాసు పుస్తకాల్లో దొర్లుతున్న తప్పులు మరింత ఆందోళనకు గురిచేస్తున్నాయి. పాసు పుస్తకాల రికార్డుల ప్రక్షాళన ఏం జరిగినట్టు, మాకేం న్యాయం చేసినట్టు అని రైతులు నిలదీస్తున్నారు. అన్ని వ్యవస్థల్లోనూ తప్పులు తడకలుగా పాలన సాగిస్తున్న ఇలాంటి జగన్మోహన్ రెడ్డికి మళ్లీ ఓటు వేసి మా జీవితాలను నరకప్రాయం చేసుకోవాలా అని రైతులు నిలదీస్తున్నారు.